మంచి స్నేహం నీతి కథ. ఒకప్పుడు ఒక చెట్టు మీద ఒక పావురం ఉండేది. దానికి ఒక కోడి పుంజుకు మంచి స్నేహం. ఆ పుంజు దగ్గరలోనున్న పూల తోటలో ఉండేది. అవి ప్రతి సాయంత్రం కలుసుకుని సరదాగా కబుర్లు చెప్పుకునేవి. ఒక రోజున చాలా ఆకలితోనున్న తోడేలు ఒకటి ఆ పూల తోటలోకి వచ్చింది. తినడానికి అక్కడ ఏమైనా దొరుకుతుందేమోనని వెతకసాగింది. ఇంతలో దానికి కోడి పుంజు కనిపించింది. ఈ కోడి చక్కగా బలిసి ఉంది, దీన్ని ఎట్లయినా చంపి తినాలి అనుకుంది. మెల్లగా వెళ్ళి అమాంతం కోడి పుంజును పట్టుకుని తన సంచిలో వేసుకుని పారిపోసాగింది. కోడి భయంతో సంచిలో నుంచి అరుస్తుంది. చెట్టుపై కూర్చున్న పావురం జరిగిందంతా చూస్తుంది. ఎలాగైనా తన మిత్రుడిని కాపాడాలనుకుంది. వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. తోడేలు కంటే ముందుగా ఎగిరి వెళ్ళి అది పోయే దారిలో చచ్చిన దానిలాగా పడుకుంది. దారిలో పడి ఉన్న ఆ పావురాన్ని తోడేలు చూసింది. ఆహా, ఏమి అదృష్టం నాది! ఒక కోడి ఒక పావురం నాకు దొరికాయి. ఇవాళ మంచి విందు భోజనం చేస్తాను అనుకుంది. చేతిలోనున్న సంచిని క్రింద పెట్టి పావురాన్ని తీద్దామని దాని దగ్గరకు వెళ్ళింది. ఇదే సరైన సమయం అనుకుని కోడి వెంటనే సంచిలో నుంచి బయటకు వచ్చి ఆ సంచిలో ఒక రాయిని పెట్టి తాను వెళ్ళి పక్కనే ఉన్న పొదలో దాక్కుంది. తోడేలు పావురాన్ని పైకి తీద్దామని వంగింది. ఈలోగా పావురం తుర్రుమని ఎగిరిపోయింది. ఓసి దొంగ పావురమా, ఎంత మోసం చేశావే అనుకుంటూ సంచిని భుజాన వేసుకుని ఇంటికి చేరింది. ఆ రోజుకు ఆ కోడితోనే సరిపెట్టుకుందామని సంచి తెరిచింది. అంతే, గుండె గుబేలుమంది. కోడి లేదు గాని ఒక రాయి ఉంది. కోడి రాయిగా ఎట్లా మారిందబ్బా, ఇప్పుడు నేనేం తినాలి అనుకుంటూ ఏడుస్తూ కూర్చుంది. కోడి పావురము ఒక్కచోట చేరి తోడేలు తెలివి తక్కువ దానిని నవ్వుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే అత్యాశ అవమానాల పాలు చేస్తుంది.
గద్దపిల్లి నీతి కథ. అనగనగా అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు తొర్రలో ముసలి గద్ద ఒకటి నివసిస్తూ ఉండేది. ఆ గద్దకు కళ్ళు కనిపించవు. అందుకని అది చెట్టు దాటి ఎక్కడికి వెళ్ళలేకపోయేది. ఆ చెట్టు మీదే చాలా పక్షులు కూడా గూళ్ళను ఏర్పాటు చేసుకొని వాటి పిల్లలతో కలిసి జీవించేవి. ఆ పక్షులు రోజంతా ఆహారం వేటలో గడిపేవి. ఆ గద్ద పక్షులు బయటకు వెళ్ళినప్పుడు వాటి పిల్లలకు మంచి మంచి కథలు చెబుతూ కాపలాగా ఉండేది. సాయంత్రానికి గూటికి చేరిన పక్షులు అవి తెచ్చుకున్న ఆహారంతో కొంత ఆ గద్దకు పెట్టేవి. ఇలా కాలం గడిచిపోతుండగా ఒకనాడు అటుగా వెళుతున్న పిల్లి ఒకటి చెట్టు మీద ఆడుకుంటున్న పక్షుల పిల్లల్ని చూసింది. ఈ పక్షి పిల్లల మాంసం చాలా బాగుంటుంది, ఎలాగైనా సరే రుచి చూడాల్సిందే అనుకుని వాటిని తినటానికి చెట్టుపైకి వెళ్ళింది. ఆ పిల్లిని చూసి పక్షి పిల్లలు భయంతో అరవసాగాయి. ఆ అరుపులు విన్న గద్ద తొర్రలో నుంచి బయటకు వచ్చి అంటూ కోపంగా అరిచింది.
ఎవరది?
అక్కడ పక్షి పిల్లలు తప్ప మరెవ్వరూ లేరనుకున్న పిల్లి గద్దను చూసి వణికిపోయింది. తప్పించుకోవటానికి దానికి దారి కనిపించలేదు. వేగంగా ఆలోచన చేసి ఇలా అన్నది. అయ్యా, కోపగించుకోకండి. నేను పుట్టింది పిల్లి జాతిలో అయినా నాకు ఆ జాతి బుద్ధులు మాత్రం రాలేదు. నేను మాంసం తినను. ఈ అడవిలోను పక్షులు జంతువులు మీకోసం చాలా గొప్పగా చెప్పుకోవటం విన్నా. మీతో స్నేహం చేయాలని వచ్చాను అందా పిల్లి చాలా తెలివిగా. పిల్లి మాటలకు గద్ద చాలా సంతోషించింది. ఆ రోజు నుంచి ఆ రెండు మంచి మిత్రులుగా కూడా అయిపోయాయి. అప్పటి నుంచి ప్రతిరోజు ఆ పిల్లి పెద్ద పక్షులు లేని సమయం చూసి గుడ్డిగద్ద దగ్గరకు వచ్చి ఓ గంట సేపు కబుర్లు చెప్పి వెళ్ళిపోతుండేది. పిల్లి తీయనైన మాటలకు పక్షి పిల్లలు దానితో స్నేహం చేయసాగాయి. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆ పిల్లి వీలు చిక్కినప్పుడల్లా చాటుగా ఒక్కో పక్షి పిల్లను తినడం మొదలుపెట్టింది. తిన్న తరువాత ఎవ్వరూ చూడకుండా వాటి ఎముకలను గద్ద నివాసం ఉండే తొర్రలోకి విసిరేసేది. కొంతకాలానికి పెద్ద పక్షులు తమ పిల్లలు మాయమవుతున్నాయన్న సంగతి తెలుసుకున్నాయి. అవన్నీ ఒకరోజు కలిసికట్టుగా వచ్చి గద్దను తమ పిల్లలు మాయం కావడం గురించి అడిగాయి. అలాగా, ఈ సంగతి నేను ఇంతవరకు గమనించలేదే అంటూ ఆ గుడ్డిగద్ద తనకు ఏ పాపం తెలియదని చెప్పింది. పక్షులు మాత్రం సందేహంతో గద్ద నివాసం లోపలకు వెళ్ళి చూశాయి. తొర్ర నిండా పక్షుల పిల్లల ఎముకలు కనిపించాయి. పిల్లి గురించి అసలేం తెలియని పక్షులన్నీ గద్దే తమ పిల్లలను చంపి తింటోందని భావించాయి. చాలా కోపంతో ఆ ముసలి గద్దను సూదిగా ఉండే తమ ముక్కులతో పొడిచి పొడిచి చంపాయి. పిల్లి మాంసాహారి అని తెలిసిన దాని మాయమాటలు నమ్మి చెట్టుపైకి చేరనిచ్చినందుకు తగిన శాస్తే జరిగిందని బాధపడుతూ ఆ గద్ద ప్రాణాలు విడిచింది. ఈ కథలో నీతి ఏమిటంటే, కొత్త వారిని, పరిచయం లేని వారిని వెంటనే నమ్మి దగ్గరకు చేరనీయకూడదు.
పావురాల వేటగాడు. అడవిలో ఒక వేటగాడు కొన్ని నూకలు నేల మీద చల్లి దానిపైన కనిపించకుండా వలని పరిచి ఉంచాడు. దూరంగా వెళ్ళి చెట్టు చాటు నుంచి పక్షులు, జంతువులు ఏమైనా వచ్చి వలలో చిక్కకపోతాయా అని గమనిస్తూ ఉన్నాడు. అదే సమయంలో కొన్ని పావురాల గుంపు అడవిలో ఆహారం కోసం తిరుగుతూ ఉంది. ఎగురుకుంటూ వెళుతున్న ఆ గుంపుకి చెట్టు కింద నూకలు కనపడ్డాయి. వాటిని చూసి తినాలని ఆశపడి క్రిందికి దిగే ప్రయత్నం చేశాయి. మిత్రులారా, తొందరపడకండి. ఇది ఆహారం దొరికే చోటు కాదు. ఇక్కడ ఆహారం ఉందంటే ఎవరో పన్నిన పథకం అయి ఉంటుంది. కాస్త ఆలోచించి తర్వాత నిర్ణయించుకుందాం అని గుంపు నాయకుడు చెబుతుండగానే అన్ని పావురాలు క్రింద వాలాయి. ఆహారం తినడం మొదలుపెట్టాయి. ఆ వెనుకే ఇక తప్పక తమ నాయకుడి గుంపు కోసం దిగాడు. వెంటనే వేగంగా పడిన వలలో పావురాలు చిక్కుకున్నాయి. పావురాలన్నీ తమంత నాయకుడి మాటలు వినకపోవడం వలనే వేటగాడి వలలో చిక్కుకున్నామని గ్రహించి ఆందోళన చెందసాగాయి. పావురాల నాయకుడు తన స్నేహితులందరికీ, కంగారు పడకండి, తగిన ఉపాయం ఆలోచించి బయటపడదాం, ముందు ధైర్యంగా ఉండండి అని చెప్పాడు. వేగంగా ఒక ఉపాయం ఆలోచించాడు. అందరం ఒక్కసారిగా వలతో పాటు ఎగిరిపోదాం, అలా కలిసికట్టుగా ఒక్కసారిగా ఎగిరిపోయి తప్పించుకుందాం అని చెప్పాడు. దానికి మిగిలిన పావురాలన్నీ సరేనంటూ అంగీకరించాయి. దూరం నుంచి వలలో పావురాలు పడటం గమనించిన వేటగాడు సంతోషంతో అక్కడికి రాసాగాడు. ఇంతలో నాయకుడు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం అన్ని పావురాలు ఒక్కసారిగా ఆకాశంలోకి వలతో పాటుగా ఎగిరాయి. వస్తూ వస్తూ ఇది చూసిన వేటగాడు పావురాలే కాక తన వల కూడా పోయిందని కంగారుగా వాటి వెంట అరుచుకుంటూ పరిగెత్తాడు. అలా కొంత దూరం వెనుక వెళ్ళి అలసిపోయి కూలబడ్డాడు. పావురాల నాయకుడు తన గుంపుతో వలతో సహా ఎగురుకుంటూ వచ్చి తన స్నేహితుడైన ఎలుక కాలుకు ముందు వాలాడు. వెంటనే నాయకుడు, మిత్రమా, మేమంతా ఒక వలలో చిక్కి ప్రాణాపాయంలో ఉన్నాము. నువ్వే మమ్మల్ని రక్షించాలి, బయటికి రా అని పిలిచాడు. తన స్నేహితుడైన పావురాల నాయకుడిని చూసి సంతోషంతో బయటికి వచ్చి ముందుగా తన మిత్రుడిని బంధ విముక్తిని చేయడానికి ఆ పక్కన వలని కొరకడం మొదలుపెట్టాడు. అప్పుడు పావురాల నాయకుడు, మిత్రమా ఆగు, ముందుగా నా పరివారాన్ని రక్షించు, తరువాత నన్ను బంధ విముక్తిని చెయ్యవచ్చు. ఎందువల్లనంటే నువ్వు ఈ పని చేస్తూ చేస్తూ అలసిపోవచ్చు. నాయకుడిగా నా కర్తవ్యం ముందుగా నా పరివారాన్ని కాపాడటం, చివరగా నన్ను రక్షించుకోవటం అని అన్నాడు. ఈ మాట వింటూనే ఎలుక చాలా సంతోషించి వెంటనే తన ఎలుకల సైన్యాన్ని పిలిచాడు. అవన్నీ చకచకా వలని తునాతునకలు చేసి పావురాలని విడిపించాయి.
పావురాల నాయకుడు తనని, తన పరివారాన్ని కాపాడినందుకు ఎలుక మిత్రుడికి కృతజ్ఞతలు తెలిపి తన గుంపుతో పాటు హాయిగా ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ కథలో నీతి ఏమిటంటే ఐకమత్యమే మహాబలం.